Guntur పట్టభద్రుల శాసన మండలి నియోజకవర్గానికి ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగే ఎన్నికలకు సంబంధించి స్థానిక ఏసీ కళాశాలలో బ్యాలెట్ బాక్సులు భద్రపరిచే గదులు, రిసెప్షన్ సెంటర్లు, డిస్ట్రిబ్యూషన్ సెంటరు, కౌంటింగ్ సెంటర్ ఏర్పాటుకు గురువారం సాయంత్రం రిటర్నింగ్ అధికారి మరియు జిల్లా collector naga laxmi ఏ భార్గవ్ తేజతో కలిసి పరిశీలించి తగు సూచనలు జారీ చేశారు. ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన పోలింగ్ మెటీరియల్ ను పోలింగ్ సిబ్బందికి సక్రమంగా అందించేందుకు ఏర్పాట్లను పకడ్బందీగా చేపట్టాలన్నారు. ప్రధానంగా డిస్ట్రిబ్యూషన్ కౌంటర్ల వద్ద తీసుకున్న పిదప వారిని పోలింగ్ కేంద్రాలకు సురక్షితంగా చేర్చేందుకు తగు చర్యలు తీసుకోవాలన్నారు. డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ కౌంటర్ వద్ద ఎన్నికల విధులు నిర్వహించే సిబ్బందికి అల్పాహారం, మంచినీరు, శుచి శుభ్రమైన భోజనాలు అందించాలని సూచించారు. ఓటింగ్ అనంతరం పోలింగ్ బూతుల నుంచి తీసుకువచ్చిన బ్యాలెట్ బాక్సులను నిబంధనల ప్రకారం సురక్షితంగా భద్రపరిచేందుకు పకడ్బందీ చర్యలు తీసుకోవాలన్నారు. వాహనాల పార్కింగ్ కు అవసరమైన ఏర్పాట్లు చేపట్టాలన్నారు. డిస్ట్రిబ్యూషన్ మరియు రిసెప్షన్ కౌంటర్ల వద్ద మంచి గాలి, వెలుతురు ఉండేటట్లు ఏర్పాటు చేయాలన్నారు. ఈ సందర్భంగా బ్యాలెట్ కౌంటింగ్ కు సంబంధించి ఏసీ కాలేజీలోని ప్రేయర్ హాల్ నందు ఏర్పాటు చేసిన కౌంటింగ్ టేబుళ్లను పరిశీలించి తగు సూచనలు జారీ చేశారు. ఎన్నికల కమిషనర్ వారి నిబంధనల మేరకు అధికారులకు కేటాయించిన విధులను సక్రమంగా నిర్వహించి ఎన్నికల ప్రక్రియ సజావుగా పూర్తి అయ్యేందుకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి Sheikh Khachavali, R D O K Srinivasarao, land and survey శాఖ ఏడీ పవన్ కుమార్, గుంటూరు తూర్పు పశ్చిమ మండల తహసీల్దార్ నాగేష్ వెంకటేశ్వర్లు, రెవెన్యూ సర్వే అధికారులు పాల్గొన్నారు.